తెలుగుదేశం పార్టీ వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి
విజయవాడ వరదల బాధితులకి సంబంధించి ఒక
కార్యక్రమంలోని మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల సందర్భంగా మీ అందరికీ కొన్ని విషయాలు మీ అందరికీ మాట్లాడటం జరుగుతుంది. మీరందరికీ తెలుసు, ఎన్నికలకి ముందు మేము హామీలు ఇచ్చిన, మేము ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని కూడా మేము అమలు చేయడం జరుగుతుంది. ఆనాడు ఎన్నికలకు ముందు మేము చాలా అంశాల మీద మాట్లాడడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము తొలి సంతకం అన్న క్యాంటీన్ మీద పెడతామని కూడా మీ అందరికీ హామీ ఇచ్చాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 3 నెలల్లోని సుమారు 168 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం కూడా జరిగింది. అదే కాకుండా రామచంద్రపురం నియోజకవర్గం టౌన్లోని కూడా అన్నా క్యాంటీన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, అన్నా క్యాంటీన్ ఒకే ఒక్క లక్ష్యం ఏంటంటే పేదవాడికి కేవలం 5 రూపాయలకే భోజనం లభించే కార్యక్రమం అందించేలాగా పెట్టాలని ఆలోచనతో ఆ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. అదే కాకుండా మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక జియోని ముందుకు తీసుకురావడం జరిగింది. మీ అందరికీ గత 5 సంవత్సరాలు మీకు తెలుసు, ప్రభుత్వ స్థలాలైనా సరే ఏ స్థలం ఈ వైసీపీ ప్రభుత్వం దొరికినా సరే వాటిని తాకట్టు పెట్టడం అనే ఆలోచనలోనే వాళ్ళు గత 5 సంవత్సరాలు ముందు ఉన్నారు. అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తోని మీ భూములు గవర్నమెంట్ ఆధ్వర్యంలో పెట్టుకొని మీ భూమి మీద కూడా వాళ్ళు ఆనాడు వాళ్ళ ఆలోచన ఏంటంటే మళ్ళీ అధికారంకి వచ్చే లోపల ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తోని మీ భూముల మీద కూడా అప్పు తీసుకుందామనే ఏకైక ఆలోచనతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముందుకు తీసుకొచ్చారు. కానీ ముఖ్యమంత్రి వర్యంగా ఆయన సంతకం పెట్టిన తర్వాత తొలి సంతకం ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయడం కూడా జరిగింది. ఇవే కాకుండా మేము ఆనాడు మాట్లాడాం, అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా 1వ తారీఖు కల్లా పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి ప్రతి ఇంటికి అందచేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మేము తెలియజేస్తాం. ఈ గత 3 నెలలు మీరు అందరూ చూస్తే 1వ తారీఖు కల్లా ఆ 1వ తారీఖు అని ఎక్కడైనా సెలవు అని కూడా తెలియజేస్తే దానికన్నా ముందు రోజునే మీకు పెన్షన్ అందించేసే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే అనేక విషయాల గురించి మీకు ఆనాడు ఎంప్లాయీస్ వాళ్ళు గత 5 సంవత్సరాల ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు ఎప్పుడు వస్తాయో వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. మేము అధికారంకి వచ్చిన వెంటనే మేము ఎంప్లాయీస్ చెప్పాం, మీకు కూడా ఖచ్చితంగా మీ శాలరీలు 1వ తారీఖు కల్లా మీకు అందజేస్తామని చెప్పాం. గత 3 నెలల నుంచి కూడా అదే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇవే కాదు, కేంద్రం నుంచి మీ అందరూ చూస్తూ ఉండాలి, గత 5 సంవత్సరాలు కేంద్రం నుంచి కనీసం ఎక్కడైనా ఏమైనా కనీసం ఒక్క నిధులైనా కేటాయించారా? ఈ వైసీపీ ప్రభుత్వం మాకు ఇంతమంది ఎంపీలు ఇవ్వండి, మేము మెడ వంచి మేము అన్ని మాట్లాడారు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం మొదటి బడ్జెట్లోని అమరావతి పూర్తి చేయడానికి 15,000 కోట్లు నిధులు మంజూరు చేయించాం. అదే కాకుండా పోలవరం పూర్తి చేయడానికి 12,000 కోట్ల గురించి కూడా మంజూరు చేయించడం కూడా జరిగింది. ఇవే కాకుండా స్టీల్ ప్లాంట్, మన వాళ్ళు ఇక్కడి నుంచి చాలా మంది యువత అక్కడ స్టీల్ ప్లాంట్ దగ్గర పనిచేస్తున్నారు. ఎంప్లాయ్మెంట్ లో చాలా మంది ఈస్ట్ గోదావరి నుంచే చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఎప్పుడు నుంచో ఒక భయం, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అయిపోద్ది, మా జాబ్లు పోతాయని కాదు. మేము ఖచ్చితంగా అధికారంలో వచ్చినప్పటి నుంచి దాన్ని ప్రైవేట్ చేయనివ్వకుండా, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోని దాన్ని ప్రైవేట్ చేయనివ్వకుండా దాన్ని కాపాడుకుంటూ సుమారు 3,000 కోట్లు కూడా ఈ 2-3 రోజుల్లోని దాన్ని మంజూరు అవుతాయి. మంజూరు అయ్యి కూడా అది ఫుల్ కెపాసిటీలో రన్ అవుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అలాగే ఇక్కడ ఉన్న చాలా వరకు యువత ఎంప్లాయ్మెంట్ గురించి కూడా చాలా సందర్భంగా కూడా మాట్లాడడం జరిగింది. మేము ఎప్పుడు ఆ ఎన్నికల మేనిఫెస్టోలో నేనైనా సరే, మన మినిస్టర్ గారు కూడా ఎప్పుడైనా సరే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఓఎన్జిసి అయినా సరే, ఈ వేదాంత అయినా సరే, వీటిని అన్నింటి నుంచి కూడా ఎక్కువ పర్సంటేజ్ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అలాగే చాలా మంది అడుగుతారు, మాట్లాడతారు, ఎప్పుడైనా సరే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు, నాన్నగారి గురించి అందరికీ తెలుసు, అబ్బాయి గురించి ఏంటనేది అందరూ అడుగుతారు. మీ అందరికి ఒకటే చెప్తా, మా నాన్నగారు అడుగుజాడల్లో నడవడానికి ఆయన కొడుకుగానే ముందుకు వచ్చానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఒకే లక్ష్యంతో ముందుకు వచ్చా. ఆయన ఆశయాలు, ఆయన నెరవేర్ని కలలు, ఆయన ఒకే అనుకున్నారు, ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఒక బంగారు కోనసీమ జిల్లాగా తయారు చేయాలని. ఖచ్చితంగా అది పూర్తి చేసే బాధ్యత నాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరందరూ ఎప్పటి నుంచో చూస్తున్నారు నాన్నగారిలో కళ, ఆ రైల్వే లైన్ ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఆ రైల్వే కూతని మాత్రం వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకున్నాం. మీరందరూ కూడా చాలా మంది అడగడం జరుగుతుంది. ఎప్పుడైనా కోటిపల్లి ఇటువైపు వచ్చినప్పుడు చాలా మంది మాకు ఒకే మాట తెలియజేస్తారు, ఆ రైల్వే బ్రిడ్జ్ కన్నా రైల్వే కమ్ రోడ్డు బ్రిడ్జ్ చేస్తే చాలా ఉపయోగపడుతుంది అని కూడా అందరూ మాట్లాడతారు. ఖచ్చితంగా దాన్ని ఎప్పుడు దాని గురించి వాసంశెట్టి సుభాష్ గారు కూడా నాతో చాలా అంశాల్లోని దాన్ని చర్చించడం జరిగింది. ఎప్పుడు ఖచ్చితంగా దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలో, లేకపోతే ఇంకో బ్రిడ్జ్ ఏర్పాటు చేసే బాధ్యత అయినా సరే రెండు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ.
మనకి 3 నెలలు అయింది, ఇంకా 57 నెలలు ఉంటుంది. మరి తొలిసారిగా మేము సుమారు 22 లక్షల రూపాయలు ఈ యొక్క పామర్రు గ్రామానికి 22 లక్షలు ఇవ్వడం జరిగింది. మనం అతి త్వరలో కూడా ఎంపీ గారి సహకారంతో మన ఈ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ముందుకు తీసుకెళ్దాం. అదేవిధంగా ఇరిగేషన్ విషయానికి వస్తే రైతులకు చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని ఒక రివ్యూ మీటింగ్ కింద బుధవారం పెట్టడం జరిగింది. దయచేసి రైతులందరూ కూడా ఏమైనా సమస్యలు ఉంటే లయన్స్ క్లబ్ దగ్గరికి బుధవారం ఉదయం 10 గంటలకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా రామచంద్రపురం వచ్చినప్పుడు భీమేశ్వర స్వామి గుడిలో అవినీతి కానీ, అలాగే రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో కానీ, అలాగే కొన్ని కొన్ని దేవస్థానం భూములు కానీ వేరే వేరే ఆక్రమించిన తక్షణ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడా కూడా పేదరిక చావు ఉండకూడదని నేను కృషి చేస్తా ఉన్నాను. అతి త్వరలోనే ఒక ట్రస్ట్ పెట్టి ఒక హాస్పిటల్ పెట్టడానికి కూడా చూస్తా ఉన్నాం. అలాగే కాకినాడ ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో వైద్య సదుపాయాలు కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం ఇక్కడ నుంచి మీరు కాకినాడ వెళ్ళడం జరుగుతుంది. కాకినాడలో ఒక PR1 పెట్టడం జరిగింది. దయచేసి మీకు ఎవరికైనా సరే ఆరోగ్యశ్రీలో కవర్ అవున రోగం ఏమన్నా ఉంది అంటే వెను వెంటనే నేను ఒక నెంబర్ ఇస్తాను. వాళ్ళకి చేస్తే మీకు 2 లక్షలకు అవుతే అక్కడ 25 నుంచి 30,000 40,000 మించి అవ్వకుండా చూసుకునే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను.
పడుతున్నారండి సారు.
ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి మీద ప్రజలందరూ నమ్ముతారంటానికి 2 ఉదాహరణలు చెప్తారు.
ఆ!
ఒకటి, ఏదైతే
ఓకే సార్.
గెలిచిన వెంటనే ఆడవాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవడం మనం చూసాం.
అలాగండి.
ముఖ్యంగా పట్టణాల్లో అందరూ కూడా బయటకు వచ్చి సంబరాలు చేసుకోవడం చూసాం. అలాగే ఏది గెలిచిన 10 రోజుల్లోనే, గెలిచిన మరుసటి రోజు నుంచే 30,000 ఉన్న గజం విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో 50,000 నుంచి 60,000 అయింది. అంటే అది నమ్మకం. టార్చ్ బేరర్లు వచ్చారు, ఎన్డీఏ కూటమి వచ్చింది, ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరుగుతుందని నమ్మకం. అలా.
ఇలా చూడాలండి మంత్రి.
ఒకసారి
ఒకసారి.
ఏమండి, ఇంకోండి, ఏమండి, మిగతా వాళ్ళు కొంచెం సైడ్ ఉండండి అన్న. ఒకసారి.
కూడా ఎదుర్కొన్నాను ఫ్రెండ్.
Okay sir.